హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. మేము యూట్యూబ్ మీటప్ పెట్టుకున్నామండి. అందరం ఒక 18-20 మెంబర్స్ కలిసి మేము ప్రగతి రిసార్ట్స్కి అయితే వెళ్ళాము. అక్కడ అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేసి ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకొని సరదాగా ఎంజాయ్ చేసాం. ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, చూడండి. మేము అందరం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి. నేను యాజ్ యూజువల్గా అన్ని వాయిస్లు అట్లే పెట్టాను. కొంచెం దగ్గర మాత్రమే తీసేసాను, అక్కడ సౌండ్స్ ఉన్నాయని. మేము బస్సులో అయితే వెళ్ళామండి. మా ఏరియా నుంచి స్టార్ట్ అయింది. అందరిని పికప్ చేసుకుంటూ ఒక 1.5 అవర్ టైంలో అక్కడికి చేరుకున్నాం. ప్రగతికి అయితే మేము చేరుకున్నాం.
నేను వీడియో తీద్దాం అనుకున్నా కానీ
అన్ని సౌండ్స్ అలాగే ఉన్నాయి. అందరూ ఉన్నారు చూడండి. Siri diaries, MLK Mother home,
ఇంకో ఇద్దరు ఉంటే
Radhika Rangavalli, Anu the housewife world, Aparna garu, Aparna garu husband Srinivas garu, Ram's blocks and fruits,
నాకు ఎవరో ఏమో తెస్తా అన్నారు. అను నాకు ఎవరో ఏమో తెస్తా అన్నారు.
SP garden, Suvarna, ఇంకెవరున్నారు, Parveen Kolluru, Bashanaiah wife, sweets అండి. ఇంకా శ్రీదేవి కలెక్షన్స్, నవీన్ గారు, ఇంకెవరున్నారు, సందీప్,
మీరు ఇంటలేరు కదా.
సంధ్య, అందరం అయితే వెళ్ళాము. నేను Vintha Ruchulu.
ఇప్పుడు చూడు, వాళ్ళు మనకు ఆపోజిట్ తీయాలి ఇప్పుడు నేను.
అందరూ వీడియోస్ తీసుకుంటున్నారు. మేము వచ్చిన ట్రావెల్ బస్సు. వరా గారు మిస్ అయింది.
తినే ఎత్తు అను మీద, నీ మీదనే వరా సిస్టర్ ఎత్తు. కాదు, వరా సిస్టర్ ఎత్తు నీ మీద. హాయ్ అను, ఇట్లా చెప్పు, హాయ్ చెప్పు. ఏ నీ ముఖం చెప్పి. రాధిక హాయ్ చెప్పు.
రాధిక, అను, శ్రీదేవి, సిరి.
నేనే తీసుకోవట్లా, అందరూ తీసుకో. సిరి హాయ్ చెప్పు. ఆమె ట్రైపాడ్ పట్టుకొచ్చిందమ్మా.
శ్రీనివాస్ అన్నయ్య, వర,
ఎమ్మెల్కే హాయ్ చెప్పు.
ఎమ్మెల్కే, సందీప్.
హాయ్ చెప్పండి. హాయ్ అన్నయ్య. వరా మీరు ఇక్కడ ఇద్దరు ఉన్నారు కదా, మాయమైపోయింది, ఎటు పోయిండు? హాయ్ చెప్పండి.
నవీన్ గారు,
హాయ్ చెప్పు.
రామ్ గారు.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. నాకు పంపించండి వీడియో.
గ్రూప్ ఫోటో తీసుకున్నాం. సంధ్య తను చిన్న పాప వాళ్ళ అమ్మ.
గోదావరి.
సుజాతక్క.
మేము లోకల్, మేము లోకల్, మేము లోకల్ అంటే గోదావరి అంటే మేము లోకల్.
లోపలికి వెళ్ళడానికి బయటైతే నిల్చున్నాం మేము.
పదా.
ఎంట్రన్స్ ఇది.
ఇటు ఎటు రావాలి?
లోపలికి వెళ్తున్నాం.
నీ కెమెరా రావాలా? హాయ్.
శ్రీదేవి రెండు బ్యాగులు
అందరినీ తీస్తున్నా నేను.
రండి తొందరగా, 10:30 అయింది.
ఓ సుజీ, రా.
అయిపోయింది, ఇప్పుడు వస్తుంది.
ఏ సేపు వస్తావు?
రండి త్వరగా.
కాదు కాదు, ఎమ్మెల్కే బాగుంది, ఎమ్మెల్కే అక్కడ. ఏ బాగుంది బాగుంది, ఏ బాగుంది బాగుంది అని బాగుంది బాగుంది.
అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉందండి. అక్కడ కొద్దిసేపు స్పెండ్ చేసి మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళిపోయాం.
మేకప్ వేసుకొని వచ్చిండ్రా? ఓకే.
ఇక్కడ చాలాసేపు కూర్చున్నాం మేము.
కాదు, ఒక మేకప్ బాక్స్ అని తెచ్చుకోలేదు సపరేట్ మళ్ళీ. ఈయన కూర్చుంటా.
ఆమె ఏ టాబ్లెట్ వేసుకుంటలేదు, అందుకే అట్లుంది.
వాటర్ బాటిల్ తప్ప మిగతా
కాదు.
రెండు కాళ్ళు తీయేస్తా, తీయేస్తా కాలు.
గేమ్స్ ఆడారు.
కేక్ తిందామా? వద్దా? రైట్.
ఇది బాగుంది సరదాగా.
మధ్యలో నుంచున్నారంటే రైట్ అంటే ఏంది గట్ల కాదు, గిటు రైట్ అంటే.
ఇంకేం నేను జరిగిన. హలో,
ఒక్కదాన్నే రైట్ ఉన్నా, మీరు అందరూ అవుట్, నేను ఒక్కదాన్నే, నేను ఒక్కదాన్నే.
చిన్న పిల్లలు చాలా ఎంజాయ్ చేసాము.
మొక్కలు మొన్న ఒక్కరు సరిగ్గా ఆడరు.
Ready.
ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వాలా మీకు? అదన్నా ఇచ్చారు.
Right, right, left, left, straight, left, right, Left, right, right, run.
speed చెప్పండి.
పోయింది రాధిక.
తక్కువ ఉన్నవాళ్ళం.
Happy birthday.
Cake cut చేసాము.
ఇటువైపు నుంచుంటే అందరూ ఓరి అమ్మ, ఇప్పుడు దాకా ఉంది కదా, ఇప్పుడు దాకా తీసుకోలేదు కదా, ఇప్పుడు అందరూ వచ్చిందా, ఇప్పుడు తీసుకుంటా.
అడ్డంగా పెట్టు.
నేను ఆల్రెడీ తీసేసుకున్నాను.
హాయ్ చెప్పు.
చిన్ని పాప క్యూట్.
అయ్యా, ఇక్కడ పెట్టాలి, మొబైల్ ఆడ పెట్టేసిన.
ఆహా, ఇక్కడ తీసుకొచ్చుకున్నా. ట్రైపాడ్ పెట్టు, ట్రైపాడ్.
కానీ నువ్వు లేట్గానే లేటెస్ట్.
ఇప్పుడు పద్ధతిగా నీట్గా కనబడుతుంది.
ఏ నువ్వు కట్ చేయరా.
ఏంది రివర్స్ పెట్టారు?
ఓకేనా?
చిన్న పాప.
క్యూటీ.
ఆన్ చేయి ఎమ్మెల్కే.
జెంట్స్ కూడా గేమ్స్ ఆడారు. అందరూ వీళ్ళు లాస్ట్ వీళ్ళిద్దరే మిగిలారు. రామ్ గారికి వచ్చింది, ఆ టైము సిరికి వచ్చింది. బతుకమ్మ ఫెస్టివల్ నడుస్తుంది కాబట్టి బతుకమ్మను కూడా పెట్టి ఆడాము. మేము లంచ్ కోసం అయితే మళ్ళీ వెళ్ళాము బయలుదేరి. అక్కడ ఒక బుల్లక్ కార్ట్ కనిపించింది, అందులో ఎక్కి వెళ్ళాము. ఫ్లవరింగ్ బాగుందండి ప్రగతి రిసార్ట్స్ మాత్రం. గ్రీనిష్గా మంచి ఫ్లవర్స్తో చాలా బాగుంది. ఇదైతే ఎక్కాము మేము.
నేను హైదరాబాద్ వచ్చిన మామయ్య, ఏ చిన్న పని ఉండే.
ఇవాళ వెళ్తా, నైట్ వెళ్తా. నైట్ డైరెక్ట్ అటు ధర్మపురి బస్సు తీసిన. తెల్లవారేసరికి అక్కడ ఉంటా.
ఫ్రెండ్స్, మా వైటీ ఫ్రెండ్స్ అంతా బువ్వకు పోతున్నారు తిన్నికే బండ్లో, ఎద్దుల బండ్లో, ఎద్దుల బండ్లో బువ్వకి వెళ్తున్నారు.
కొత్త వాళ్ళంటే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నడవలేక రీల్స్ చేసి చేసి అలసిపోయి.
మీకు ఏమనిపించింది మా మీటప్ గురించి ఒక కామెంట్ అయితే పెట్టండి. లంచ్ కూడా పర్లేదు, బాగానే ఉందండి. నేనైతే వెజ్ తీసుకున్నా, నాన్ వెజ్ గురించి నాకు తెలియదు.
వస్తా
బాగానే ఉంది. కార్న్ సూప్ బాగా నచ్చింది.
ఇప్పుడు టైర్ బళ్ళు, అప్పుడు చక్రాల బళ్ళు మాయి.
అక్కడ లంచ్ హాల్, డైనింగ్ హాల్ అండి అది. అందరు లంచ్ అయిపోయింది, తింటున్నారు.
వాళ్ళు కష్టపడి మాట్లాడుతున్నారు, వాళ్ళు కష్టపడి మాట్లాడుతున్నారు.
ఇంకా ఇక్కడ మాట్లాడుతున్నారు.
తిన్నా. అప్పు హాయ్ చెప్పు, సుజ్జి హాయ్ చెప్పు. నేను వీడియో తీస్తున్నా, నేను ఎవరికి కాల్ చేయలే.
ఎవరా గారు
మీరు తిన్నారా అందరూ? సుజాత గారు కరెక్ట్గా తిన్నారా? కనీసం ఒక
నువ్వేం తింటున్నావు?
500 వరకు అన్నా కవర్ చేసిల్లా? 500 వరకు అన్నా.
నేనైతే 200 కూడా చేయలే. సందీప్ అదేంటది? ఆహా, అన్నయ్యకి ఎంత ప్రేమ, మూడేసుకొచ్చిండు, మూడేసుకొచ్చిండు, ముచ్చటగా మూడు గులాబ్ జాములు వేసుకొచ్చిండు అన్నయ్య. చూడండి ఎట్లా తింటున్నారు. అటు అక్కడ అమ్మాయి ఉంది.
మాకు కొన్ని పిక్స్ పెట్టాను లాస్ట్లో.
నేను జరవసలు దిగితే ముందరికి వెళ్తాను, నువ్వు బస్సులో పోతాను. నేను మళ్ళీ మా వారికి ఫోన్ చేసుకుని ఆయన వస్తే నేను వెళ్ళాలి.
కొంచెమే కదా. బాయ్.
డాక్టర్.
లాస్ట్ ఇంకా వెళ్ళడానికి బయటకు వచ్చేస్తున్నామండి రిసార్ట్స్ బయటికి.
నొక్కుంటానే
బాయ్ చెప్పాలా? బాయ్.
Thanks for watching. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.